Hi, hello, welcome to Indian Knowledge University. మనకు 2008 DSC అభ్యర్థుల గురించి ఒక సమస్యకు పరిష్కార దిశగా తెలంగాణ ప్రభుత్వం అయితే స్పందించడం జరిగింది. సో మనం ఇందాకే చూసుకోవచ్చు, మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు 2008 DSC అభ్యర్థి యొక్క సమస్యకు కూడా మేము పరిష్కారం చూపించే ప్రయత్నం చేస్తామంటూ వారైతే మనకు స్టేజ్ మీద మాట్లాడడం జరిగింది. సో మనకు ఇన్ని రోజుల ఉద్యమ కాలంలో మొదటిసారిగా ముఖ్యమంత్రి అయితే ఈ విషయం పైన స్పందించడం జరిగింది. సో ఇదైతే మనకు 2008 DSC అభ్యర్థులకు ఒక శుభపరిణామం అనుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ ఒక కొలిక్కి అయితే రాబోతుంది. ఇందులో మనకి మినిమం టైం స్కేల్ అయితే ఇచ్చే అవకాశం ఉందంటూ మనకు రావడం జరిగింది. సో మనకు 2008 DSC అభ్యర్థులకు మినిమం టైం స్కేల్ కనుక అమల్లోకి తీసుకొస్తే ప్రస్తుతం మనకు ఎస్జిటిలకు ఉన్న బేసిక్ పేని మనకైతే అమలు చేయడం జరుగుతుంది. సో కాబట్టి దాదాపుగా మనకు ఒక 22,000 శాలరీతో అయితే మనకు జాయినింగ్ అయితే ఇవ్వబోతుంది. సో ఏదేమైనప్పటికీ మినిమం టైం స్కేల్ అంటే మాత్రం ప్రస్తుత గవర్నమెంటు ఉన్న PRC ప్రకారం బేసిక్ పేని మనకైతే అమలు చేయబోతుంది. సో మనకు మినిమం టైం స్కేల్లో బేసిక్ పే మాత్రమే రావడం జరుగుతుంది. HRA కానీ, DA కానీ, TA కానీ ఇతర అలవెన్స్లు ఏవి కూడా మనకు మినిమం టైం స్కేల్ ఎంప్లాయీస్కి అయితే వర్తించవు. సో అభ్యర్థులు అయితే ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మనకు రెగ్యులర్ పోస్టుకు మినిమం టైం స్కేల్కి అయితే చాలా డిఫరెంట్ ఉంటుంది. సో మినిమం టైం స్కేల్లో మాత్రం బేసిక్ పే మాత్రమే వస్తుంది. అదే రెగ్యులర్ పోస్టులో అయితే మనకు బేసిక్ పేతో పాటు HRA, TA, డిఏలు, అలవెన్సులు ఇతరత్ర అయితే కలుపుకొని మనకు శాలరీ అయితే హెవీగా రావడం జరుగుతుంది. సో మనకు మినిమం టైం స్కేల్లో మాత్రం ఓన్లీ బేసిక్ పే మాత్రం మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకు రెగ్యులర్ పోస్టుకు మినిమం టైం స్కేల్ ఎంప్లాయీస్కి అయితే డిఫరెంట్ అయితే ఉంటుంది. సో ప్రస్తుతం అయితే మనము మినిమం టైం స్కేల్ అయితే ఇచ్చే అవకాశం ఉంది అంటూగా మనకైతే అంతర్గత సమాచారం రావడం జరిగింది. సో రెగ్యులర్ పోస్ట్ ఇస్తే మాత్రం సంతోషం. కానీ 2008 DSC అభ్యర్థులకైతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మినిమం టైం స్కేల్ అమలు చేసింది కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ కూడా ఆ దిశగానే అడుగులేస్తుందంటూ మనకైతే రావడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఎంతో కొంత ఉపశమనం కలిగే దిశగా అయితే ఈ తెలంగాణ గవర్నమెంట్ అయితే స్పందించబోతుంది. సో ఏదేమైనప్పటికీ మరికొద్ది రోజుల్లో మనకు వీటికి సంబంధించి ఆర్డర్స్ కానీ జీవోస్ కానీ రాబోతున్నాయంటూ మనకు సమాచారం. ఇది మనకు 2008 DSC అభ్యర్థులకైతే కొంత ఉపశమనంగా చెప్పుకోవచ్చు. ఇదే విధంగా మన ఛానల్లో అయితే ప్రతిరోజు మార్నింగ్ విద్యా ఉద్యోగ సమాచారం అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ న్యూస్ అయితే మన ఛానల్లో అందించడం జరుగుతుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.